అందరికీ నమస్కారం. నేను మీ సహోదరి ఆడెపు వరలక్ష్మి. మరి ముఖ్యంగా ఈరోజు మన పెండింగ్ వేతనాలకు సంబంధించిన సమస్య మీద, అదేవిధంగా మనకి BLO డ్యూటీలు మినహాయింపుకు సంబంధించి ఇంకా కొన్ని సమస్యలను వివరిస్తూ ఈరోజు ప్రజావాణి నందు మన సమస్యలు సీఎం దృష్టికి తీసుకెళ్లే విధంగా ఈరోజు ప్ర ప్రజావాణిలో మన వినతి పత్రాన్ని అందించడం జరిగింది. మరి ముఖ్యంగా మరి పెండింగ్ శాలరీస్ పన్నెండు నెలల నుంచి కూడా పెండింగ్ జీతాలు ఉన్నాయి. మరి మనము నిర్విరామంగా అధికారులను కలుస్తూ ఉన్నాం. మరి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాం, మరి మంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళాం. చాలా సందర్భాల్లో మరి వేస్తాము, టైం పడుతుందని చెప్తా ఉన్నారు తప్ప నెలలు గడుస్తూ ఉన్నాయి. కానీ ఇంతవరకు కూడా పెండింగ్ వేతనాల సంబంధించి సమస్య మీద ఇంతవరకు కూడా మాకు ఒక క్లారిటీ అనేది అధికారులు ఇవ్వట్లేదు. ఎందుకంటే పన్నెండు నెలల జీతము పెండింగ్ జీతాలు మరి ఏడు వేల ఎనిమిది వందలు మాత్రమే కేవలం అందించి పదమూడు వేల ఆరు వందల యాభై రూపాయలకు ఏడు వేల ఎనిమిది వందల రూపాయలు మాత్రమే జమ చేయడం జరిగింది. మిగతా మరి పెండింగ్ ఉన్నటువంటి మరి అమౌంట్ ఎప్పుడు ఇస్తారని చెప్పేసి అడిగితే అది దాటేసే ప్రయత్నమే చేస్తూ ఉండడం వలన ఈరోజు ప్రజావాణిలో మన సమస్యను వివరిస్తూ మరి వినతి పత్రం అందించడం జరిగింది. అదే అంతేకాకుండా ఇప్పుడున్నటువంటి హెల్పర్స్ని కూడా ఖచ్చితంగా మరి ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే కొత్తగా వచ్చేటటువంటి పిల్లలు మనల్ని తీసుకోవాలి రావాలి అంటే మనం ఈ స్కూల్ రెగ్యులర్గా తీస్తారా అని చెప్పేసి ప్రశ్ననే మరి లబ్ధిదారుల్లో వస్తూ ఉంది. ఎందుకంటే మరి ఉన్నటువంటి మన అప్గ్రేడ్ ఏదైతే అప్గ్రేడ్ అయిన అంగన్వాడీలకు మరి హెల్పర్స్ని ఇవ్వలేదు. ఇవ్వకపోవడం వలన మనకి మీటింగ్స్ అని మళ్ళీ వివిధ రకాల సర్వేలు, BLO డ్యూటీసు ఇలాంటివి అప్పచెప్పినప్పుడు మనము అంగన్వాడీ కేంద్రాలను మూత వేసే పరిస్థితి అయితే ఉంది. మరి ఆ సందర్భంలో మరి అక్కడ ఉన్నటువంటి ఎక్కడైతే మన ఎక్కువ సెంటర్స్ ఎక్కడ ఉన్నాయి, గ్ర తండాలు, గ్రామాలు, మారుమూల ప్రాంతాల్లోనే మరి మినీ అంగన్వాడీలు గతంలో ఇచ్చారు. మరి అలాంటి క్రమం ఇప్పుడు అప్గ్రేడ్ అయిన తర్వాత మరి మేము మీరు రోజు తీస్తా అంటేనే మేము పంపిస్తాము పిల్లల్ని, మరి ఉదయం తొమ్మిది నుండి నాలుగు గంటల దాకా ప్రతిరోజు ఉంచుకుంటామంటేనే పంపిస్తామని చెప్పేసి మరి లబ్ధిదారులు చెప్తున్నట్టయితే ఉంది. మనం ఏ విధంగా హామీ ఇవ్వగలుగుతాం? మనకి BLO డ్యూటీస్ ఇస్తూ ఉన్నారు. ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో BLO డ్యూటీలు ఇస్తే పొద్దున్నేసి ఆఫీసులో చుట్టూ తిరుగుతూ ఉన్నాం. మరి ప్రతి ఒక్క ఓటర్కి కూడా మనమే బాధ్యత వహించాల్సిన అవసరం ఉంది. మరి ఇలాంటి సందర్భాల్లో ఇంకా ఎన్నో సర్వేలు అంటా ఉన్నారు, BLO డ్యూటీస్ వేస్తూ ఉన్నారు. ఈ విధంగా అదనపు బాధ్యతలు అప్పచెప్పినప్పుడు మనము మరి కరెక్ట్గా లబ్ధిదారులకు ఏ విధంగా హామీ ఇవ్వగలుగుతాం? ఒక్కసారి ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది అధికారులు కూడా. మరి ఈ విషయాన్ని మనం వివరిస్తూ ఈరోజు మరి ఏదైతే BLO డ్యూటీస్ ఇస్తూ ఉన్నారో BLO డ్యూటీస్ కూడా మరి మాకు ఇవ్వద్దు, BLO duties నుంచి కూడా మినహాయింపు కల్పించాలి. మాకు అదనపు బాధ్యతలు అప్పచెప్పొద్దు. దానివల్ల మనం ఏదైతే మనం బాధ్యత తీసుకున్నామో ఆ బాధ్యతకు పూర్తిగా మరి బాధ్యతగా ఉండలేకపోతా ఉన్నాం. ఎందుకు అంటే అదనపు బాధ్యతలు మరి అప్పచెప్పడం వలన. అదేవిధంగా లబ్ధిదారులు కూడా చాలా తగ్గుతూ ఉన్నారు. మరి ఇప్పుడున్న పరిస్థితుల్లో మళ్ళీ హెల్పర్స్ని ఇవ్వాలంటే మీకు ఎంతమంది పిల్లలు ఉన్నారు, గ్రౌండ్ లెవెల్ సూపర్వైజర్ వచ్చిందంటే మినీ అంగన్వాడీలు ఎప్పుడైతే అప్గ్రేడ్ అయ్యారో అయినప్పటి నుంచి కూడా మరి మీకు పిల్లలు ఎంతమంది ఉన్నారు, మరి మీకు లబ్ధిదారులు పెంచుకోవాలి, మరి మీకు ఎక్కువ మంది ఉంటేనే మరి హెల్పర్స్ వస్తూ ఉంటారు, లేకపోతే మెర్జ్ చేస్తాం, లేకపోతే క్లబ్ చేస్తాం, వివిధ రకాలుగా మరి గ్రౌండ్ లెవెల్ ఇబ్బంది పెడతా ఉంటారు. మరి అలాంటిది నిజంగా మాకున్నటువంటి సమయాన్ని మీదైతే బాధ్యత తీసుకున్నామో ఆ బాధ్యతలు మమ్మల్ని సక్రమంగా నిర్వర్తించేలాగా మరి ప్రభుత్వం కూడా ఆలోచన చేయాలని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాం. మాకు ఒక హెల్పర్ని ఇవ్వాల్సిందిగా మరి ఏదైతే నోటిఫికేషన్ వేస్తామన్నారు ఇప్పటి వరకు కూడా నోటిఫికేషన్ వేయని పరిస్థితి అయితే ఉంది. మరి నోటిఫికేషన్ వేసి తొందర త్వరగా మరి ఏదైతే ఖాళీలను మరి హెల్పర్స్ ఖాళీలు ఉన్నాయో మరి హెల్పర్స్ని మరి భర్తీ చేయవలసిందిగా చేసిన క్రమంలో లబ్ధిదారులు మేము పెంచుకోవడానికి ప్రయత్నం చేస్తామని చెప్పేసి మేము తెలియజేస్తూ, మరి అదేవిధంగా BLO డ్యూటీస్ నుంచి కూడా మినహాయింపు ఇవ్వవలసిందిగా, అదనపు బాధ్యతలు అప్పచెప్పకుండా ఉంటే మేము ఫ్రీ స్కూల్ యాక్టివిటీస్ కానీ ఇంకా మా బాధ్యతలు సక్రమంగా మేము నెరవేరుస్తామని చెప్పేసి మరి తెలియజేస్తూ ఈరోజు మరి ప్రజావాణిలో మన సమస్యల మీద వివరిస్తూ మరి వినతి పత్రం అందించడం జరిగింది. సోదరి మందందరూ కూడా గమనించాల్సిందిగా. మరి ఇప్పుడున్నటువంటి ఈ ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో అసలు వర్క్ మూడే ఎక్కువగా ఉంది, వర్క్ ప్రెజర్సే ఎక్కువగా ఉన్నాయి. మరి ఏదంటే ఫేస్ క్యాప్చర్ అని చెప్తా ఉన్నారు. మరి ప్రతి ఒక్కటి బెనిఫిషియర్స్ ఇంటికి బడి బాట అని చెప్పేసి, అంగన్వాడీ బాట అని చెప్పేసి తీసుకుంటా ఉన్నాము. మరి ఇంటింటికి తిరిగి వెళ్ళి మనము పిల్లల్ని వాళ్ళ లబ్ధిదారులను మోటివేషన్ చేసి ఇంటికి మరి మన స్కూల్కి మరి పిల్లల్ని చేర్పించుకోవాల్సిన అవసరం కూడా ఉంది. ఇలాంటి బిజీ షెడ్యూల్లో కూడా మనకి BLO డ్యూటీస్ తలభారంగా మారినాయి. మరి గౌరవ ముఖ్యమంత్రి గారికి మరి ఒక్కసారి మేము విన్నవించుకుంటా ఉన్నాం. మరి పన్నెండు నెలల మాకు పెండింగ్ వేతనాలు త్వరగా మా ఖాతాలో జమ అయ్యే విధంగా చూడండి. అదేవిధంగా మరి అంగన్వాడీ ఉద్యోగస్తులకు అదనపు పనులు అప్పచెప్పకుండా ఉంటే ఇంకా మేము పూర్తి బాధ్యతగా పనిచేస్తామని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నాం. మరి అదేవిధంగా హెల్పర్స్ అప్గ్రేడ్ అయిన అంగన్వాడీలకు త్వరగా హెల్పర్స్ని కూడా నియమించవలసిందిగా, పెండింగ్ వేతనాలు జమ చేయవలసిందిగా, అదేవిధంగా ప్రతి నెల మొదటి వారంలోనే మాకు వేతనాలు పడే విధంగా చూడవలసిందిగా, అదేవిధంగా అదనపు బాధ్యతలు కూడా అప్పచెప్పకుండా BLO డ్యూటీ నుంచి మినహాయింపు కల్పించవలసిందిగా మేము గౌరవ ముఖ్యమంత్రి గారిని మరి కోరుతా ఉన్నాం.